హాయ్ ఫ్రెండ్స్, కళ్యాణ్ లక్ష్మి కలెక్షన్స్కి స్వాగతం అండి. ఈరోజు దసరా ధమాకా సేల్లో భాగంగా మా షాప్లో ఉన్నటువంటి కొన్ని వెరైటీస్ మీకు చూపెట్టడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఏదైనా ప్యాటర్న్ నచ్చినట్లయితే దయచేసి స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మేము దాన్ని చెక్ చేసి మీకు అవైలబిలిటీ చెప్తామండి. అలాగే ఈరోజు వచ్చేసి ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఫెస్టివల్లో ఎలా ఉండాలంటే చాలా ట్రెడిషనల్ వేర్ అనేది ఇష్టపడుతుంటారు. బట్ వెయిట్లు చూసి లేదంటే కుచ్చుతుందా అన్న ఆలోచనతోటి చాలా వరకు అవాయిడ్ కూడా చేస్తూ ఉంటారు పట్టు శారీస్ని. బట్ అందులోనే చాలామంది లైట్ వెయిట్ ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ బెనారసీ మోడల్ అనేది చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. చూడండి ఎంత బాగుంటుందంటే కట్టుకున్నా కూడా మీకు అంటే వెయిట్ అనే ఫీలింగ్ కలగదు, అలాగే కుచ్చుకుంటుంది అన్న బాధ కలగదు, చాలా స్మూత్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి బెనారసీ డిజైన్లో ఒక కొత్త ప్యాటర్న్ అండి. ఇది ఎలా ఇచ్చారంటే మన గోల్డ్ లెమన్ గోల్డ్ టైప్లో ఉందండి ఇది. ఈ కలర్ మీకు వీడియోలో ఎలా కనపడుతుందో కానీ మెంతి కలర్ అంటారు. సో ఆ కలర్లో దానికి వచ్చేసి మంచి కాంట్రాస్ట్ అంటే మెరూన్ బార్డర్ ఇచ్చారండి. చాలా ట్రెడిషనల్ లుక్ ఇదైతే మెరూన్ కాంబినేషన్ అయితే. సో ఇలా ఇచ్చేసి దానికి చిన్నగా టూ లైన్స్ బార్డర్ ఇచ్చారు. దాంతోపాటు ఇలా ఫ్లవర్ డిజైన్ చేశారండి. దాంతోపాటు మళ్ళీ పైన two lines same as it is ఇచ్చేసి పైన టెంపుల్ డిజైన్ ఇచ్చారండి. చూడండి ఇలా చూస్తే షైనింగ్ చూడండి ఎంత చాలా బాగుందో. పైన మొత్తం కూడా సెల్ఫ్ అంటే గోల్డ్ కాన్సెప్ట్లోనే ఇలా జిగ్జాగ్ మోడల్లో మొత్తం జరీ వీవింగ్ ఇచ్చారండి. ఇదంతా కూడా వీవింగే, బట్ క్లాత్ మాత్రం చాలా స్మూత్ ఉందండి. ఈజీ టు వాష్ కూడా అండి, చాలా బాగుంటుంది. మనం ఎక్కడికైనా అంటే ఎంత పెద్ద ఫంక్షన్స్కి ఎంతసేపు కట్టుకున్నా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీని పళ్ళు ప్యాటర్న్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఇచ్చారండి. చూడండి డార్క్ మెరూన్కి మొత్తం కూడా గోల్డ్ ఫినిషింగ్, కొంచెం సిల్వర్ కాంబినేషన్లో ఇలా ఇచ్చారు. సేమ్ మళ్ళీ బార్డర్ కూడా ఇచ్చారండి. ఇక దీని బ్లౌజ్ విషయానికి వస్తే మాత్రం బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి. దీని బ్లౌజ్ కడ్డీ బార్డర్ ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో, బార్డర్ కూడా నీట్గా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ప్లస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ, బట్ దసరా ధమాకా సేల్ అందరికీ కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. మీకు ఒకవేళ కనుక ఇది నచ్చినట్లయితే ప్లీజ్ మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. ఇందులో మరొక కలర్ కూడా అవైలబుల్ ఉంది, మెరూన్ కాంబినేషన్ రామా గ్రీన్ అండి. ఇది కూడా డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి, టోటల్ సిల్వర్లో వచ్చేసింది. సేమ్ డిజైన్ ప్యాటర్న్ మారిందండి. చాలా మెత్తగా ఉంది. మీకు మాత్రం ఈ ఈ విషయంలో మాత్రం మనము కాంప్రమైజింగ్ అనేది అస్సలే ఉండదు, అంత మెత్తగా ఉంది. ఈజీ టు వేర్ ఉందండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ వరకు కూడా ఎవరైనా కట్టుకునే విధంగా ఉంది. సో స్మూత్ స్ట్రక్చర్, ఇది సేమ్ డిజైన్ వచ్చిందండి, same zigzag design maroon colour కాంబినేషన్లో.
ఇక దీని పళ్ళు వచ్చేసి సేమ్ అండి, అలాగే ఇచ్చారు. రామా గ్రీన్లో దానికి సిల్వర్ వీవింగ్ ఇచ్చారు, ప్లస్ బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కలర్ కాంబినేషన్ నచ్చినట్లయితే మాత్రం మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ఇక మా దాంట్లో మరొక వెరైటీ వచ్చేసి క్రష్డ్ అండి. ఇప్పుడంతా కూడా బాగా క్రషింగ్ ఐటమ్ అనేది బాగా నడుస్తుంది, ట్రెండ్లో ఉంది. సో ఆ మోడల్లోనే మంచి ప్రీమియం క్వాలిటీలో మేము ఒక డిఫరెంట్ ప్యాటర్న్ తీసుకురావడం జరిగింది. ఇవి వచ్చేసి ఎక్కువగా బొటిక్ స్టైల్ అంటారు వీటిని, బొటిక్ డిజైన్స్ అని అంటారు వీటిని. ఇందులో కూడా త్రీ త్రీ వెరైటీస్ ఉంటాయి, అంటే అంటే త్రీ క్వాలిటీస్ ఉంటాయి. మనం తెచ్చింది మాత్రం ప్రీమియం క్వాలిటీ. అంటే ఇది ఐరన్ చేసినా కూడా ఈ క్రష్ అనేది మాత్రం సాఫ్ట్ కాదండి, చాలా బాగుంటుంది. ఇది ఇక్కడ చాలా మెత్తగా కూడా ఉంటుంది, అంటే మనకు అంత బరకగా ఉండదు. అలాగే దీనికి వచ్చేసి ఇలా కడీ బార్డర్ లాగా ఇచ్చేసారు. అక్కడక్కడ బెనారసీ ఫ్లవర్స్, అంటే బెనారసీ వీవింగ్ లాగా ఫ్లవర్స్ ఇచ్చారండి. ఆ ఫ్లవర్స్లో కూడా చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు, మొత్తం కూడా వీవింగ్ అండి. ఇలా వచ్చేసి ఇలా టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చేసి పైన మొత్తం కూడా క్రష్ అండి, crush zari pattern. Colour combination కూడా చాలా బాగుంది గోల్డ్లో. ఇంకా దీని పళ్ళు వచ్చేసి సేమ్ ఓన్లీ చెక్స్ ఇచ్చారండి పళ్ళుకి, విత్ టాజిల్స్ అండి. టాజిల్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. టాజిల్స్ చూడండి ఎంత బాగున్నాయి, ఎంత నీట్గా ఉన్నాయో. ఇలా టాజిల్స్ ఇచ్చారు. దీని యొక్క బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి కూడా సేమ్ మోడల్ అండి, సేమ్ చెక్స్ ఇచ్చారు, ఇలాగే ఇచ్చారు, సేమ్ బార్డర్ కూడా ఇచ్చారు. సో మీకు ఎవరికైనా ఈ ప్యాటర్న్ నచ్చినట్లయితే ఇందులో కలర్స్ కోసం మాత్రం మాకు వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine one two six four one three four three అండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఒకవేళ నచ్చినట్లయితే ఇందులో కలర్ కాంబినేషన్ ఇంకేమైనా కావాలన్నా కూడా ప్రజెంట్ అయితే త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకటేమో గోల్డ్ కలర్, ఇంకోటి లైట్ గ్రీన్ కలర్. ఇందులో మొత్తం కూడా లైట్ కలర్స్ వచ్చాయండి. అదే దీని యొక్క స్పెషాలిటీ. ఇందులో లైట్ సీ బ్లూ అండి, ఇంకా ఎక్సలెంట్ ఉంది. సీ బ్లూ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఈ మూడు కలర్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మా వీడియోస్ని ఇలాగే లైక్ చేస్తూ మమ్మల్ని ఇంకా ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నామండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ అండి. ఇందులో ఒకటే సింగిల్ పీస్ ఉంది. ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా యొక్క ఇది కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది కూడా బెనారసీ జార్జెట్లో డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అంటే మామూలుగా బాగా వెయిట్ తక్కువగా ఉండాలి అని ఆలోచించిన వాళ్ళు ఇట్లా జార్జెట్ మోడల్లో తీసుకోవాలండి. ఇదంతా కూడా ప్యూర్ గోల్డ్ జరీ వీవింగ్తో వచ్చింది. Maroon colour combination, excellent saree అండి. చాలా మెత్తగా కూడా ఉంటుంది చూడండి ఒకసారి, చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. దీని ప్యాటర్న్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి.
saree మొత్తం కూడా ఇలా ఎలిఫెంట్ డిజైన్ ప్లస్ చిన్న లీవ్స్ వచ్చేసి చాలా బాగుంది చూడండి. అలాగే పైన డ్రాప్ డిజైన్ లైన్స్ ఇలాగే ఉంటుందండి. మొత్తం saree మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చాలా అంటే చాలా డిఫరెంట్ కాంబినేషన్ అన్నట్టు. అలాగే దీని బ్లౌజ్, దీని పళ్ళు వచ్చేసి చాలా బాగుంటుందండి. మొత్తం ఎలిఫెంట్స్ వచ్చాయి, ఇలాగే టాజిల్స్ కూడా వచ్చాయి. ఎంత నీట్ డిజైన్, ఎంత నీట్గా ఫినిషింగ్ ఉంది. ఇది పిల్లలు కూడా కట్టుకోవచ్చు అండి, అంత బాగుంది. కాలేజ్ పిల్లలకైతే ఇంకా చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ ప్యాటర్న్ అంటే చాలా ట్రెడిషనల్గా కూడా ఉంటుందండి. అంటే పట్టు ఫీలింగ్ ఉంటుంది అన్నట్టు, మనం పట్టు కట్టుకోకుండా పట్టు ఫీలింగ్ ఉంటుంది. ప్లస్ చాలా అంటే మన అవుట్ఫిట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది దీనికి. దాంతోపాటు దీని బ్లౌజ్ వర్షన్ వచ్చేసి కూడా డిఫరెంట్ ఇచ్చారు. ఇలా డార్క్ గ్రీన్ మీద చిన్న చిన్న జరీ ఫ్లవర్స్ ఇచ్చేసి అక్కడక్కడ చమ్కీ ఇచ్చారండి. ఇది కూడా వన్ మీటర్ ఉంటుంది, చాలా పెద్దగా ఇచ్చారు. ఇది ఒకవేళ కనుక మీకు నచ్చినట్లయితే ఇందులో కలర్స్ ప్రజెంట్ అయితే అవైలబుల్ లేవు, మళ్ళీ ఒక టూ త్రీ డేస్లో అవైలబిలిటీ ఉంటుంది. బట్ ఈ కాన్సెప్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you అండి. ఈరోజు ఇప్పటికే వీడియో చాలా పెద్దగా అయిందని అనుకుంటున్నాను. మళ్ళీ మరిన్ని కొన్ని డిజైన్స్ తోటి రేపు మీ ముందుకు వస్తామండి. అంతవరకు ఇంతవరకు మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you all.